సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పాశమైలారం సిగాచి పరిశ్రమను సందర్శించారు సీఐటీయూ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు చుక్కారాములు. అనంతరం వారు మాట్లాడారు. పరిశ్రమలో జరిగిన ఘోర ప్రమాదం విచారకరమని, ఇంకా పదకొండు మంది ఆచూకీ తెలియటం లేదని, అనేక రాష్ట్రాల వారు ఈ ప్రమాద బారిన పడి ఇబ్బందుల పాలవుతున్నారని, రాష్ట్రాల ప్రభుత్వాలు స్పందించాయని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం స్పందించకపోవటం విచారకరమని చుక్కారాములు అన్నారు. సహాయక చర్యలను వేగవంతం చేయాలని, గల్లంతైన వారి కుటుంబ సభ్యులకు సీఐటీయూ అనుబంధ సంఘాల ద్వారా ఐదు వేల రూపాయలను అందజేస్తామన్నారు. సిగాచి పరిశ్రమ ప్రకటించిన కోటి రూపాయలను వెంటనే చెల్లించాలని చుక్కారాములు డిమాండ్ చేశారు.
మిత్రులందరికీ నమస్కారము. నేను చుక్కరాములు, సీఐటీయూ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ పాశమైలారం సిగాచి పరిశ్రమలో జరిగినటువంటి ఘోర ప్రమాదం ఇప్పటికి కూడా ఇంకా పదకొండు మంది ఆచూకీ తెలవడం లేదు. చాలా తీవ్రమైన అంశంగా ఉంది. అనేక రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు అందులో ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడే శ్రీకాకుళం వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ మాట్లాడారు. ఏపీ గవర్నమెంటు అక్కడి నుండి వాళ్ళ అధికారులను కానీ అట్లాగే కలెక్టర్ కానీ మిగతా వాళ్ళు కూడా ఎవరూ రాలేదు. బీహారు తర్వాత ఇతర ఒరిస్సా రాష్ట్రాల నుంచి మరి అక్కడ అధికారులందరూ కూడా వచ్చి ఇక్కడ బాధితులతోటి సమన్వయం చేసుకొని సహాయం అందిస్తున్నారు. మరి ఆ రకంగా ఏపీ గవర్నమెంట్ వాళ్ళు కూడా తక్షణం దీంట్లో జోక్యం చేసుకొని వాళ్ళ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్లకు సహాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రెండోది, పదకొండు మంది ఆచూకీ తెలవట్లేదు. మరి ఇప్పటికీ ఒకటో రెండో ఇంకా డెడ్ బాడీలు ఉన్నాయి, అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీలు. డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదని చెప్పేసి కూడా అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి దీన్ని వేగవంతం చేయాలి, సహాయక చర్యల్ని వేగవంతం చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే మరి శవాలు కనిపించట్లేదు, అనేక ఎముకలు ఈ రూపంలో శరీర అవయవాలు వస్తున్నాయి. మరి వాటికి కూడా త్వరగా డిఎన్ఏ నిర్వహించి ఇందులో ఎవరు ఎవరికి సంబంధికులు అనేటువంటి విషయాన్ని కూడా తొందరగా తేల్చాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే ప్రభుత్వం ప్రకటించినటువంటి కోటి రూపాయల నష్టపరిహారం కూడా మరి యజమాని సెబీకి లెటర్ పెట్టాడు. మరి సెబీకి లెటర్ పెట్టి దాన్ని ఎప్పుడు అమలు చేస్తాడు అనేటువంటిది కూడా స్పష్టంగా చెప్పాలి. ఆ కోటి రూపాయల నష్టపరిహారం కాలయాపన లేకుండా బాధితులందరికీ అందాలని కూడా మా రాష్ట్ర కమిటీ తరఫున కోరుతున్నాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పాపం వీళ్ళంతా పేదలు, అక్కడ మధ్యప్రదేశ్ నుంచి బీహార్ నుంచి ఇక్కడికి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తున్నది. ప్రయాణ ఛార్జీలు కూడా లేనటువంటి పరిస్థితి. అక్కడో ఇక్కడో అప్పు చేసుకొని రైల్లో వాళ్ళందరూ రావాల్సిన అవసరం ఉంది. ఇంకా కొన్ని కుటుంబాల వాళ్ళు చేరుకోలేదు ఇక్కడికి. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకు కూడా వసతి లేదు, భోజనం లేదు. అట్లాగే ఇక్కడికి వచ్చి పడిగాపులు పడుతున్న పరిస్థితి ఉంది. చాలా దయనీయమైన పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం పదివేల రూపాయల తక్షణ సహాయం అని చెప్పి చెప్పింది, అది సరిపోదు. ప్రభుత్వం కూడా ఆదుకోవాలి. దీంతో పాటు సిఐటి అనుబంధ కార్మిక సంఘాల నాయకులు కూడా స్పందించారు. మానవతా దృష్టితోటి సంఘీభావంగా ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేల రూపాయల చొప్పున మా వంతు సహాయం మేము ఇవ్వాలని చెప్పేసి కూడా మా యూనియన్లు నిర్ణయం తీసుకున్నాయి. ఆ రకంగా Sandvik employees union, Toshiba employees union, C B L beer company employees union, అట్లాగే Kirby employees union, U B company employees union, ఈ రకంగా పర్మనెంట్ కార్మికులకు సంబంధించిన మా సిఐటి అనుబంధ సంఘాలు కూడా ఈ విపత్కర పరిస్థితుల్లో, ఈ కష్టకాలంలో కార్మిక వర్గం తమ వంతు సంఘీభావం కూడా వ్యక్తం చేయాలని చెప్పేసి చన్నీళ్లకు వేడినీళ్ళుగా ఈ సహాయం కూడా ఉంటుందని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఈరోజు మీడియాగా మీ అందరి సమక్షంలో కూడా ఆ సహాయాన్ని ఆ కుటుంబాలకు అందజేస్తూ ఉన్నాం.